వారణాసి నూట నలభై కిలోమీటర్లు ఉందంట. కాశీలో ట్రాఫిక్ ఎక్కువైందని అందరిని ఆపేశారు. చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగినాయంట. కాశీలో ట్రాఫిక్ మొత్తం బయటకు వెళ్ళిన తర్వాత కొత్తగా వెళ్ళే వాళ్ళను పంపిస్తా అన్నారు. మించుమించు రెండు గంటల నుంచి ట్రాఫిక్ జామ్ అయ్యి ఉంది. కుంభమేళ వద్ద కూడా సుమారు అరవై కిలోమీటర్ల పైన ట్రాఫిక్ జామ్ అయి ఉంది. అక్కడ కూడా వెహికల్స్ అన్ని ఆపేశారు కుంభమేళ కాడ ప్రయాగ్రాజ్లో. చూడండి, ఎవరికైనా వచ్చే వాళ్ళు ఉంటే దీన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటారు కదా. ఈరోజు అమావాస్య కదా, అందుకని ఎక్కువ మంది వచ్చారంట. అక్కడ పోలీసు వాళ్ళు ఆపేస్తున్నారు.